హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ వాలంటీర్లకు ప్రభుత్వం తీపి కబురు చెప్పిందండి. జులై ఒకటి నుంచి అయితే ఈ విధంగా కీలక నిర్ణయాలను అయితే వెలువడించ వెల్లడించనుంది. సో పాత వారికి కూడా ఇక తిరిగి తీసుకునే అవకాశం కూడా ఉందండి. సో పూర్తి వివరాలు అయితే వీడియో ద్వారా తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇక విషయానికి వచ్చినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకురావడం జరిగింది. సో రెండు లక్షలకు పైగా అయితే వాలంటీర్ల నియామకం జరిగింది. సో అప్పుడే సచివాలయ సిబ్బంది కూడా ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం ఈ విధంగా వాలంటీర్లను కూడా అయితే సిద్ధం చేసి పెట్టింది. సో వాలంటీర్లకు ఈ జాబ్ అనేది పర్మనెంట్ కాదు అని వారికి తెలుసు, అందరికీ తెలుసు. సో ఇది పర్మనెంట్ జాబ్ అనేది కాదు. సో సచివాలయ ఉద్యోగుల జాబ్ మాత్రమే పర్మనెంట్ జాబ్గా అయితే పేర్కొనడం జరిగింది అప్పుడు. సో ఈ వాలంటీర్లు అంతా కూడా ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత పాత వారికి మా పరిస్థితి ఏంటి అని అయితే అగమ్య గోచర స్థితి అలా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో మరి పాత వారిలో రాజీనామా చేయని వారు ఉంటే ఒక లక్ష దాకా మంది, ఒక లక్ష మంది వరకు కూడా రాజీనామా చేశారండి. అది వారి వ్యక్తిగతంగా కావచ్చు, లేదా కొంతమంది ప్రెజర్ వల్ల కూడా, ప్రభుత్వ నాయకుల అప్పుడు ప్రభుత్వ ప్రెజర్ వల్ల కూడా వారైతే రాజీనామా చేశారు కొంతమంది. సో ఈ విధంగా వారందరూ ఇప్పుడు ఏం ఒకటే ఆలోచిస్తున్నారండి. సో మా పరిస్థితి ఏంటి, మేము వాలంటీర్గా ఇక కొనసాగే అవకాశం ఉంటుందా లేదా అని అయితే అంటున్నారు. సో వారందరికీ కూడా మనకు జూలై ఒకటి తర్వాత అయితే కీలక అంశాలు వెలువడే అవకాశం అయితే ఉందండి. సో ప్రజెంట్ వాలంటీర్ల వ్యవస్థ గురించి అయితే ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే ఆలోచన తీవ్రంగా అయితే ఆలోచన చేస్తోంది. సో ఎవరైతే వాలంటీర్స్ ఉంటారో పాత గతంలో పనిచేసిన వారు, వాళ్ళలో ఉత్తీర్ణ ఉత్తీర్ణత శాతం ఉంటే వారిని ముందుగా పరిగణలోకి తీసుకొని వాలంటీర్ పోస్ట్ అయితే ఇచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయండి. సో పాత వారిలో రాజీనామా చేసిన వారిలో కూడా ఉత్తీర్ణులు ఉన్నట్లయితే గుర్తించి వారిని కూడా తిరిగి విధుల్లోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ఉత్తీర్ణత లేదు అంటే డిగ్రీ లేదా అర్హత ఎలిజిబిలిటీ లేని వారికి అయితే సో వారికి ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి వారికి ఉన్న స్కిల్ కోర్సును అయితే నేర్పించడం జరుగుతుంది. సో ఫ్రీగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో అయితే వారు జాయిన్ అయిన తర్వాత మంచి జాబ్ కూడా తెచ్చుకునే వరకు వారైతే స్కిల్ కోర్స్ అయితే ట్రైనింగ్ అయితే తీసుకోవడానికి అవకాశం అయితే కల్పించనున్నారండి. ఈ విధంగా అయితే వాలంటీర్లకు ప్రభుత్వం శుభవార్త చెప్పేలాగా చెప్పే ఆ దిశగా అయితే అడుగులు వేస్తుంది. సో మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే స్కిల్ ట్రైనింగ్ అయితే ఇవ్వబోతుంది అని అయితే చెప్పవచ్చు. ఎవరైతే నిరుద్యోగ ఉద్యోగులు ఉన్నారో సో వారికి నిరుద్యోగ భృతి కూడా ఈ ఈ సందర్భంగా అయితే అప్లై చేసుకున్న వారికి అర్హత ఉన్న వారికి అయితే అందజేయనున్నారండి. సో ప్రస్తుతానికైతే వాలంటీర్ల వ్యవస్థను పూర్తిగా అయితే ఇంకా ఉపయోగించుకోలేదు. ఎక్కడే కానీ వాలంటీర్ వ్యవస్థను ఇంకా పునరుద్ధరించలేదు రాష్ట్ర ప్రభుత్వము. సో ఇప్పుడు పంచే సామాజిక పెన్షన్లు కూడా ఓన్లీ సచివాలయ ఎంప్లాయీస్తోనే, ఉద్యోగులతోనే అయితే డోర్ డెలివరీ చేయనున్నారు సామాజిక పెన్షన్స్ కూడాను. ఇంకా వాలంటీర్ వ్యవస్థ గురించి మనకు కీలక నిర్ణయాలు అయితే జూలై ఒకటి తర్వాత వెలువడే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వాలంటీర్ సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మన ఛానల్ అప్డేట్ చేస్తూనే ఉంటారు. వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.